దళారులపై రైతులు తిరగబడ్డారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా Dornakal మండలం తెల్లబండ తండాలో జరిగింది. తూకాల్లో క్వింటాకు 10 కిలోలు మోసం చేయడంతో పసిగట్టిన రైతులు దళారులను నిలదీశారు. మార్కెట్ ధర కంటే అధిక ధరకు మిర్చిని కొనుగోలు చేస్తామని కొందరు గ్రామానికి రావడంతో రైతులు ఆశపడ్డారు. అయితే గడియారం తూకంలో మార్పులు చేసి బస్తాకు 10 కేజీలు తగ్గేలా సెట్టింగ్ చేయడంతో రైతులు గమనించి వాగ్వాదానికి దిగారు. చివరకు రైతులు తిరగబడడంతో దళారులు అక్కడి నుంచి పారిపోయారు. రైతులను మోసం చేసే వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మొత్తం నా కాటాలో 46 కిలోలు వెళ్తే అతని దాంట్లో 29 కిలోలే తేలింది. నా దాంట్లో కాటా పెట్టినప్పుడు నేను పట్టించుకోలేదు, నేను గమనించలే. మా అన్న దాంట్లో కాటా పెట్టేసరికి మా అన్న దాంట్లో ఇదే సిచ్యువేషన్ దొరికితే అందులో దొరకబట్టి నా దాంట్లో వచ్చి మళ్ళీ కాటా పెడితే బయటపడ్డది. అని పేరు కిషన్ అంట. కిషన్ వచ్చేసి తాలకాయలు తీసుకుంటా అని చెప్పేసి రేపు మాట్లాడుకొని టైం కాటాతోనే పెడతా అంటే సరే అని ఒప్పుకోను. దానికి 31 కిలోలు వేరే కాటా పెడితే 31 కేజీలు వచ్చింది మేము దొరికితే. అతని కాటాలో వచ్చేసి 23 కిలోలే.
మిర్చి పంట కొనుగోలులో మోసం చేసిన దళారులపై రైతులు తిరగబడ్డారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా Dornakal మండలం తెల్లబండ తండాలో జరిగింది. తూకాల్లో క్వింటాకు 10 కిలోలు మోసం చేయడంతో పసిగట్టిన రైతులు దళారులను నిలదీశారు. మార్కెట్ ధర కంటే అధిక ధరకు మిర్చిని కొనుగోలు చేస్తామని కొందరు గ్రామానికి రావడంతో రైతులు ఆశపడ్డారు. అయితే గడియారం తూకంలో మార్పులు చేసి బస్తాకు 10 కేజీలు తగ్గేలా సెట్టింగ్ చేయడంతో రైతులు గమనించి వాగ్వాదానికి దిగారు. చివరకు రైతులు తిరగబడడంతో దళారులు అక్కడి నుంచి పారిపోయారు. రైతులను మోసం చేసే వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, రైతులు ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ మురళి, మహబూబాబాద్ జిల్లా Dornakal మండలంలోని తెల్లతండాలో దారుణం చోటు చేసుకుంది. ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన పంటను దళారులు తమ యొక్క చేతివాటాన్ని ప్రదర్శించి అడ్డదారిలో రైతుల నుంచి అక్రమంగా కొనుగోలు చేయడానికి ప్రయత్నించడాన్ని రైతులు గమనించి అడ్డుకోవడంతో వాళ్ళ యొక్క బండారం బయటపడింది. మార్కెట్ ధర కంటే ఎక్కువ ధర చెల్లిస్తామంటూ రైతులను మభ్యపెట్టి క్వింటాలకు 10 నుంచి 12 కిలోల కాంటా కొట్టి వాళ్ళ యొక్క కేజీలలో తేడా చేసి రైతులను మోసం చేసే ప్రయత్నం చేశారు ప్రైవేటు దళారులు. ఈ విషయాన్ని గమనించినటువంటి రైతులు తిరగబడి ఆ యొక్క మీటర్ను చెక్ చేయడంతో సుమారుగా 10 నుంచి 12 కిలోలు ప్రతి క్వింటాలకు తేడా రావడంతో వెంటనే నిలదీయడంతో అక్కడి నుంచి ఆ అక్రమ మార్గం వచ్చినటువంటి దళారులు పరారయ్యారు. వెంటనే స్థానిక పోలీసులను ఆశ్రయించి ఈ యొక్క ఘటన పైన విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని చెప్పేసి రైతులు కోరుకున్నారు. అయితే రైతులు ఇచ్చిన ధాన్యాన్ని తిరిగి వాళ్ళే రైతులు స్వాధీనం చేసుకోవడంతో అయితే కొంత ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇటు అధికారులు కానీ పోలీసులు కానీ రైతులు దళారుల మాటలు నమ్మి అక్రమ మార్గంలో వచ్చి కొనుగోలు చేసే వారిని నమ్మకూడదు. మార్కెట్కి వెళ్ళి స్వయంగా మార్కెట్ అధికారులకు మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పేసి రైతుల కౌన్సిలింగ్ చేయడంతో అయితే తెల్లతండ రైతులు ఊపిరి పీల్చుకున్నారు మురళి. అయితే ఇలాంటి తప్పిదాలను ఎప్పటికప్పుడు రైతులు కావచ్చు, ఇటు పోలీసులు ఎండగట్టి అయితే వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా అక్కడ స్థానిక రైతులు డిమాండ్ చేస్తున్నారు మురళి.